అంబికా ప్రార్థన. ఆరాధనం తే బహిరేవ కేచిత్ అంతర్బహిశ్చైకతమేంతరేవ. అన్యే పరే త్వంబ కదాపి కుర్యుః నైవ త్వదైక్యానుభవై కనిష్టాః. ఓ అంబా, కొందరు సాధారణ వ్యక్తులు బాహ్యములో విగ్రహ రూపములో నిన్ను ఆరాధిస్తారు. మధ్యములైన వారు బాహ్యమున ఆంతరంగమున రెండింట్లోనూ పూజిస్తారు. ఉత్తములు మాత్రం అంతరంగములోనే మానస పూజ చేస్తారు. కానీ అత్యుత్తములైన కొందరైతే మానస పూజ కూడా చేయరు. ఎందుకంటే వారు ఎల్లప్పుడూ నీతో ఐక్యాన్ని పొంది అద్వైతానుభవముతో అనుసంధానం చేస్తూనే ఉంటారు.